వెబ్ కౌన్సిలింగ్లో ఆప్షన్ సెలెక్షన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి. ఇది మన లైఫ్కి సంబంధించింది. మనం ఎవరినో బయట వ్యక్తులు నమ్మితే వాళ్ళు ఏం చేస్తారు బయట కాలేజీ వాళ్ళు అంటే, వాళ్ళ కాలేజీలో ఏవైతే సీట్స్ మిగిలిపోతున్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సిఎస్సి చదువుదాం అనుకున్నావు, రాకపోతే ఈసీఈ చదువుదాం అనుకున్నావు, కానీ నువ్వు తీసుకెళ్ళి నీ యొక్క వెబ్ కౌన్సిలింగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ కాలేజీలో మిగిలిపోతున్న ట్రిపుల్ ఈఓ, మెకానికలో, సివిలో ఏదో ఒక బ్రాంచ్లో నీకు సీటు అలాట్ అయ్యే విధంగా చేస్తారు. సో నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ సమాధానం ఏముంటుందంటే ఫస్ట్ రౌండ్లో అది వచ్చిందంటే నెక్స్ట్ రౌండ్లో మార్చుకుందాము. సో ఇదంతా జరిగేది కాదు, ఇలా మోసపోవద్దు. సో మీ ఆప్షన్స్ మీరు పెట్టుకోవటం, మీరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, మీకు అన్ని విషయాలు తెలుసు, ఫోన్ బాగా యూజ్ చేస్తారు. సో కాబట్టి ఓకే, మీరు సివిల్ ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నారు పెట్టుకోండి, నో డౌట్. కానీ సిఎస్సి చదవాలనుకుంటున్నాను ఏదోలాగా చూడండి అని చెప్పేసి బయట కాలేజీ వాళ్ళకి ఎవరికైనా మీరు అప్ చెప్తే వాళ్ళు ఏమో తీసుకెళ్ళి మిమ్మల్ని వేరే బ్రాంచ్లో పెట్టేస్తే మన లైఫ్ చేంజ్ అయిపోతుంది. సో కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా మీరే ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనేది మీరు ఒక హోంవర్క్ చేయండి చక్కగా. మీకు first of all me rank ఏ ఎంత వచ్చింది, ఈ ర్యాంక్కి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్, ముఖ్యంగా ఆడపిల్లలు అయితే కనుక దగ్గరలో ఉన్న కాలేజీలు చూసుకుంటారు కాబట్టి దగ్గరలో ఉన్న కాలేజీల్లో ఫస్ట్ కాలేజ్ అంటే better college, second rank, third rank, fourth rank ఇలా ఇచ్చుకుని దీంట్లో మీరు కావాలనుకున్న కోర్సెస్ సిఎస్సి, ఒకవేళ సిఎస్సి రాకపోతే అప్పుడు next alternate computer related courses చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐడిఎస్ కావచ్చు, లేదా ఏఐఎంఎల్ కావచ్చు, లేదా సైబర్ సెక్యూరిటీ కావచ్చు, లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, ఇలా కంప్యూటర్ రిలేటెడ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో సో వాటిని కూడా ఆప్షన్స్లో మనం తీసుకుంటే సరిపోతుంది. లేదు నాకు కంప్యూటర్ సైన్సే కావాలి అనుకుంటే మీరు కాలేజీ ఆప్షన్ తీసుకుని suppose J N T U Kakinada C S C, next Andhra university C S C, ఇలా అన్ని కాలేజీలోనూ సిఎస్సి పెట్టుకోండి. అయితే అలా అది అంత బెస్ట్ ఆప్షన్ అయితే కాదు. ఓకే, మీకు మంచి ర్యాంక్ వస్తే ఓకే, రానప్పుడు మాత్రం సిఎస్సి అండ్ రిలేటెడ్ కోర్సెస్ కూడా పెట్టుకోవచ్చు. ఆడపిల్లలు ముఖ్యంగా ఇటు సైడ్ వెళ్తున్నారు కాబట్టి ఈసీఈ బ్రాంచ్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఈసీఈ వచ్చినా కూడా హ్యాపీగా తీసుకోండి. సో ఫ్యూచర్లో మల్టీగా ఉంటుంది మనకది, కాబట్టి ఈసీఈ వచ్చినా కూడా హ్యాపీగా తీసుకోండి. ట్రిపుల్ ఈ అనేది ముఖ్యంగా రిజర్వేషన్ కేటగిరీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ ఈ రిజర్వేషన్ కేటగిరీ ఉన్నప్పుడు రేపు గవర్నమెంట్ పోస్టులు కానీ ఇలాంటివన్నీ కూడా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్లో పడే అవకాశం ఉంటుంది, అలాగే రైల్వేస్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రిపుల్ ఈ కూడా కాస్త జాగ్రత్తగా చదువుకునే పిల్లలు ట్రిపుల్ ఈ కూడా తీసుకోండి. మంచి కాలేజీలు అయితే మనం ట్రిపుల్ ఈ కూడా ఆఫర్ చేసుకోవచ్చు. మగపిల్లలు అయితే మంచి కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకోండి, సివిల్ ఇంజనీరింగ్ తీసుకోండి, ఇట్లా డిఫరెంట్. అంతేగాని అందరూ కంప్యూటర్ సైన్స్కే వెళ్ళిపోవాలండి. జనరల్గా సాఫ్ట్వేర్ అనేది మీరు హైలీ మెరిట్ అయితే తప్ప అండ్ నార్మల్గా ఉన్నప్పుడు సాఫ్ట్వేర్లో మనకు అంత పొజిషన్ ఏమీ బాగోలేదు. కాబట్టి ఉన్నటువంటి కోర్సుల్లో మీకు ఇంట్రెస్ట్గా ఉన్న కోర్సును కూడా తీసుకోండి, కాకపోతే బెస్ట్ కాలేజ్ తీసుకోండి. నేనైతే మీకు జులై సెవెంత్ ఎయిత్ నుంచి మీకు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను విత్ ఇన్ టూ డేస్లో మీకు ఇప్పుడు ఏం చేస్తాను అంటే first top twenty colleges list release చేస్తున్నాను. ఆంధ్రాలో టాప్ ట్వంటీ కాలేజెస్. సో మీ ర్యాంక్ ఎవరికైతే పదివేల లోపు పదమూడు వేలు దాకా ఛాన్స్ ఉందండి. ఏది నేను సిఎస్సి గురించి మాట్లాడుతున్నా. సిఎస్సి అయితే పదమూడు వేల వరకు మీకు ర్యాంకు, అదే ఈడబ్ల్యూఎస్ ఉంటే పదిహేను వేల ర్యాంక్ వరకు కూడా ఈ టాప్ ట్వంటీ కాలేజెస్లో మీరు సీట్ని ఆప్షన్ పెట్టుకోవచ్చు. అండ్ రిమైనింగ్ వేరే అంటే ఈసీఈ ఇంకా మనం ట్రిపుల్ ఈ వాటికి వెళ్ళేటట్టయితే కనుక ఇంకా మూడు వేలు, ఇంకొక పదిహేను వేలు, పద్దెనిమిది వేలు దాకా, ట్రిపుల్ ఈకి వెళ్తే కనుక ఇరవై వేలు దాకా కూడా మీరు ఈ కాలేజెస్లో మీరు సీటు ఆప్షన్ ఎంచుకోవచ్చు. సో నేను ఫస్ట్ వీడియో, నెక్స్ట్ వీడియోలో నేను టాప్ ట్వంటీ కాలేజెస్ మీకు వీడియో పెడతాను. ఆ నెక్స్ట్ మళ్ళీ twenty to fifty colleges twenty to fifty colleges ఒక వీడియో చేస్తాను. సరే, మన ర్యాంకు లక్ష డెబ్బై వేలు వచ్చింది, నాకు టాప్ ట్వంటీలో రావాలంటే రాదు కదా. సో ఆ నెక్స్ట్ దాంట్లో కూడా ఆ ఫిఫ్టీ టు ఉన్నటువంటి నైంటీ ఫైవ్ కాలేజీల్లో ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇంకా బెస్ట్ కాలేజెస్ ఏమున్నాయి అనేది నేను ఒక మూడు వీడియోలుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలేజెస్ని మీరు అడాప్ట్ చేసుకొని ఆప్షన్స్ పెట్టుకోండి.